Hello friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనమిత్ర వాట్సాప్ ద్వారా మనకి పింఛన్ సంబంధించి గ్రివెన్స్ పెట్టుకునే విధంగా మనకి కొత్తగా ఆగస్టు పదహైదు నుంచి అప్డేట్ చేస్తామని చెప్పేసి అన్నారు కూటమి ప్రభుత్వం. సో ఆ విధంగా మనకి అప్డేట్ చేశారా లేదని చెప్పేసి ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో ముఖ్యంగా వాటి సంబంధించి వాట్సాప్ నెంబర్ అనేది కింద డిస్క్రిప్షన్, అక్కడి నుంచి మీరు డైరెక్ట్ మీ యొక్క వాట్సాప్లో నెంబర్ సేవ్ చేసుకొని మనమిత్ర అని చెప్పేసి, మనమిత్ర గవర్నెన్స్ అని చెప్పేసి హాయ్ అని చెప్పి చేస్తే మీకు డేటా అనేది రావడం అయితే జరుగుతుంది. సో ఆ ప్రాసెస్ ఇప్పుడు మనం చూద్దామండి. సో మనకి ఆగస్టు ఫిఫ్టీన్త్న రిలీజ్ చేస్తామని చెప్పేసి అన్నారు. మనకి ఇప్పుడు రిలీజ్ చేశారా లేదని చెప్పేసి ఒకసారి అయితే మనం చెక్ చేద్దాము. సో ముఖ్యంగా ఇక్కడ మనకి మనమిత్ర వాట్సాప్ ద్వారా ఏ ఏ సర్వీసులు అనేది చేసుకునే అవకాశం ఇచ్చారో మనం ఒకసారి మనం చెక్ చేద్దామండి. సో ముఖ్యంగా ఇక్కడ డేటా అనేది మొత్తం మనకి క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. సో వాటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో మీకు స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మనకి ఇక్కడ ప్రభుత్వము అధికారిక మెమో అనేది వాట్సాప్ మనమిత్ర ద్వారా అతి సులభమైన పింఛన్ సేవలు అనేది అందించడం జరుగుతుందని చెప్పేసి నారా లోకేష్ గారు అయితే మనకి చెప్పడం జరిగిందండి. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము పింఛన్దారుల కోసం కొత్త సదుపాయం తీసుకొచ్చిందని చెప్పేసి క్లియర్గా మనకి అప్డేట్ అయితే ఉంది. సో ఇకపై పింఛన్ సమస్యలని పరిష్కారం కోసము కార్యాలయం చుట్టూ తిరగాల్సిన అవసరం లేదని ప్రభుత్వం అందించినటువంటి మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మనకి పింఛన్ గ్రివెన్స్ చాలా సులభంగా నమోదు చేసుకోవచ్చు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేసింది. ఇప్పుడు మనకి గ్రివెన్స్ అనేది ఓపెన్ అవుతుందో లేదో కూడా మీకు చూపిస్తాను. అలాగే పింఛన్దారులు లేదా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారికి తమ సభ్యులు వాట్సాప్ మెసేజ్ ద్వారా మనం పంపించవలసిందిగా ఇక్కడ గవర్నమెంట్ అయితే ఇక్కడ మనకి అప్డేట్ ఇవ్వడం జరిగింది. అలాగే కొత్తగా పింఛన్లు అప్లై చేసుకున్న వాళ్ళు కావచ్చు, గ్రివెన్స్ పెట్టుకున్న వాళ్ళు కావచ్చు, అవసరమైన డాక్యుమెంట్లు అనేది అప్లోడ్ చేసే సౌకర్యం కూడా కల్పిస్తామని చెప్పేసి క్లియర్గా నారా లోకేష్ గారు అయితే చెప్పడం జరిగింది. సో ఇక్కడ మనకి ఈ డాక్యుమెంట్ అనేది ఆటోమేటిక్గా అలాగే గ్రీవెన్స్ పెట్టినటువంటి డాక్యుమెంట్ ఏదైతే అప్లోడ్ చేశారో అవి డైరెక్ట్గా సోషల్ సెక్యూరిటీ పింఛన్ పోర్టల్కి అయితే చేరుతాయని చెప్పేసి నారా లోకేష్ గారు అయితే చెప్పడం జరిగింది. అలాగే తర్వాత జిల్లా ప్రాజెక్ట్ డైరెక్టర్ పీడిఎస్కి లాగిన్లో చూపి సమస్య పరిష్కారం చేస్తామని చెప్పేసి క్లియర్గా మెసేజ్ చేయడం జరిగింది. వెంటనే సంబంధిత నిర్ధారణ పత్రాలు తిరిగి సిస్టంలో అప్లోడ్ చేసి తర్వాత మళ్ళీ అభ్యర్థులకే వాట్సాప్ ద్వారా వస్తాయని చెప్పేసి క్లియర్గా మెసేజ్ చేయడం జరిగిందండి. సో దీంతో పింఛన్దారులు తమ ఫిర్యాదును వారి యొక్క స్థితిని కూడా తెలుసుకునే విధంగా వివరాలు ఇంటి వద్ద నుండి తెలుసుకోవచ్చు అని చెప్పేసి మన మిత్ర వాట్సాప్ ద్వారా తెలుసుకోవచ్చు అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయనుంది. సో ప్రభుత్వం ఈ వ్యవస్థపై నిరంతరం పర్యవేక్షణ చేస్తుందని చెప్పేసి అందువల్లనే అధికారులు అన్ని ఫిర్యాదులు వేగవంతంగా పరిష్కరించాలని చెప్పేసి ఆదేశిస్తున్నారని చెప్పేసి నారా లోకేష్ గారు చెప్పడం జరిగింది. కొత్తగా డిజిటల్ సదుపాయం వల్ల పారదర్శకతను వేగవంతంగా చేయాలని చెప్పేసి ఈ సేవలు ప్రజలకు అందరికీ సౌకర్యంగా కలిగే విధంగా చేయాలని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనకి ఈ డేటా అనేది వాట్సాప్ ద్వారా గ్రివెన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉందా లేదా అని చెప్పేసి మనం ఈ వీడియోలో చూద్దామండి. సో మనకి ఆగస్టు ఫిఫ్టీన్త్ మనకి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు మనకి ప్రజెంట్గా అది వర్క్ అవుతుందా లేదా అనేది మీకు టెస్టింగ్ పర్పస్ నేను చూపిస్తాను. సో ఫర్దర్గా ప్రాపర్గా మనకి వర్క్ అయినప్పుడు మీకు చూపిస్తానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయవలసిన పని ఏంటంటే మీకు సంబంధించి మీ యొక్క మొబైల్లో వాట్సాప్ నెంబర్ అనేది ఫీడ్ చేసుకోండి, మనమిత్ర వాట్సాప్ అని చెప్పేసి ఫీడ్ చేసుకోండి.
చేసుకొని చెప్పేసి వస్తుంది. సో ఇక్కడ నేను వాట్సాప్ గవర్నెన్స్ అయితే ఓపెన్ చేసి ఇక్కడ హాయ్ అని చెప్పేసి మెసేజ్ చేస్తున్నాను అండి. సో హాయ్ అని మెసేజ్ చేసిన వెంటనే ఇక్కడ మనకి గవర్నమెంట్ నుంచి ఒక మెసేజ్ అయితే వస్తుంది. సో ఇది అందరికీ తెలిసిన విషయమే. సో ఇప్పుడు మనకి ఎన్టీఆర్ పెన్షన్ సంబంధించి గ్రీవెన్స్ పెట్టుకునే విధంగా ఇచ్చారా లేదని చెప్పేసి చూద్దాము. సో గ్రీవెన్స్ అంటే ఇప్పుడు వికలాంగుల సర్టిఫికేట్ సంబంధించి కావచ్చు, వికలాంగుల పింఛన్ సంబంధించి కావచ్చు, మనం గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉందంటే అవకాశం అయితే ఉంది. ఒకసారి చెక్ చేద్దాం. సో ఇక్కడ సేవను ఎంచుకొని చెప్పేసి ఎంచుకుంటున్నాను. ఎంచుకున్న తర్వాత ఇక్కడ మనకి దయచేసి ఒక సేవను ఎంచుకొని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ మనకి చాలా సేవలు అయితే అప్డేట్ చేయడం జరిగిందండి. వ్యవసాయ పథకాలకు సంబంధించి కావచ్చు, అన్న క్యాంటీన్ సంబంధించి కావచ్చు, అన్నదాత సుఖీభవ సంబంధించి కావచ్చు, ఇక్కడ చాలా సేవలు అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో ముఖ్యంగా మనకి చూడండి, ఇక్కడ ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకం సంబంధించి మనకి అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఇక్కడ మనకి గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకునే విధంగా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నుంచి ఇస్తా అని చెప్పేసి అన్నారు. ఇక్కడ నేను ఓపెన్ చేస్తున్నాను. సో ఓపెన్ చేసిన వెంటనే ఎన్టీఆర్ భరోసా పింఛన్ సంబంధించి సేవను ఎంచుకోవడం చెప్పేసి ఇక్కడ మనకి లబ్ధిదారు వివరాలు, అలాగే చెల్లింపు వివరాలు, ఫిర్యాదు నమోదు చేయండి, ఫిర్యాదు స్థితిని తనిఖీ చేయండి. సో మనకి ఇవ్వడైతే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక్కడ మనకి చెల్లింపు వివరాలు అంటే మీకు పింఛన్ అనేది ఇచ్చింటారు కదా, ఆ పింఛన్ అనేది ఎంత వస్తుందని చెప్పేసి గవర్నమెంట్ ఎంత చెల్లిస్తుందని చెప్పేసి ఈ ఆప్షన్ ద్వారా తెలుసుకోవచ్చు. సో లబ్ధిదారుల వివరాలు అంటే లబ్ధిదారు మీరు ఎవరైతే పింఛన్ తీసుకుంటారో ఆ పింఛన్ తీసుకుంటే వ్యక్తి లబ్ధిదారు వివరాలు క్లిక్ చేస్తే అక్కడ పింఛన్ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. పింఛన్ ఐడి నెంబర్ ఎంటర్ చేస్తే ఆ వ్యక్తి ఏ రకమైన పింఛన్ తీసుకున్నారని చెప్పేసి డీటెయిల్స్ అనేది రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ముఖ్యంగా నేను ఒకటి ఇక్కడ లబ్ధిదారు యొక్క వివరాలు అయితే నేను క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేస్తే ఇక్కడ మనకి ఏమడుతుందో చూద్దాం. సో ఇక్కడ మీ యొక్క ఐడి నమోదు చేయండి అంటే పింఛన్ ఐడి నమోదు చేయండి చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ మనకి చెల్లింపు వివరాల మీద క్లిక్ చేద్దాం. సో చెల్లింపు వివరాల మీద క్లిక్ చేస్తే మీకు సంబంధించి మీ యొక్క పింఛన్ ఏదైంది అని నిర్ధారించండి అని చెప్పేసి మీకు ఏ రకమైన పింఛన్ అమౌంట్ వస్తుందని చెప్పేసి క్లియర్గా మెసేజ్ చేయడం. ఇక్కడ మనకి ఫిర్యాదు నమోదు చేయండి అని చెప్పేసి ఆప్షన్ ఉంది కదా, సో గ్రీవెన్స్ అన్నమాట ఇది. సో ఇది క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి కొన్ని ఆప్షన్స్ మాత్రం చూపిస్తాయి. సో అవేంటనేది ఇప్పుడు మనం చూద్దాం. సో ఇక్కడ నేను నిర్ధారిస్తున్నాను. సో నిర్ధారించిన వెంటనే గవర్నమెంట్ అనేది మీరు గ్రీవెన్స్ పెట్టుకునే విధంగా మరొక మెసేజ్ అయితే వస్తుంది. సో అది మనం ఫిర్యాదును నివేదించడానికి ఫ్లోన్ ఓపెన్ చేయండి అని చెప్పేసి అంటుంది.
చూద్దాం.
సో ఓపెన్ చేస్తున్నాను అండి. సో ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ మనకి ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి వివరాలు అనేది నమోదు చేసుకోవాల్సి ఉంది. సో సార్ నేను ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీకు చూపిస్తాను. ఎంటర్ చేసి వివరాలను పొందపరచడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయడం జరిగిందండి. సో ఎంటర్ చేసి ఇక్కడ మనకి కొనసాగించండి అని చెప్పేసి ఉంటుంది. సో కొనసాగిస్తే ఏమొస్తుందో చూద్దాం. సో మీకు ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. సో ఫెయిల్డ్ అని చెప్పేసి రావడం. మరొకసారి అయితే అంటే నా పేరు మీద పింఛన్ లేదు కాబట్టి మీకు చూపిస్తాను. మరోసారి అయితే నేను హాయ్ అని చెప్పేసి మెసేజ్ చేస్తున్నాను అండి. సో మెసేజ్ చేసి మీకు మరోసారి చూపిస్తాను. సో ఇక్కడ మనకి డీటెయిల్స్ అనేవి ప్రాపర్గా ఇంకా ఓపెన్ కాలేదు. సో నేను మరొకసారి సేవను అయితే ఎంచుకుంటున్నాను. సో మరోసారి నేను పింఛన్ సంబంధించి సేవనే ఎంచుకుంటున్నానండి. సో పింఛన్ సంబంధించిన సేవన అనేది ఇక్కడ ఎంచుకుంటున్నాను. ఎంచుకొని ఇక్కడ మనకి మరొకసారి గ్రివెన్స్ అనేది రైజ్ చేసుకోవడానికి అవకాశం ఉందా లేదా చెప్పి చూద్దాము. సో ఇక్కడ మనకి ఫిర్యాదు తనిఖీ స్థితి చేయండి, ఫిర్యాదు నమోదు చేయండి. సో ఇక్కడ నేను ఫిర్యాదు అనేది నమోదు చేస్తున్నాను. సో నమోదు చేసిన వెంటనే ఇక్కడ మనకి ఫిర్యాదు నమోదు చేయండి అని చెప్పేసి వచ్చాం కదా. సో ఇక్కడ క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేసిన వెంటనే గ్రీవెన్స్ అని చెప్పేసి ఆప్షన్ వచ్చింది కదా.
ఇక్కడ
సో ఆప్షన్ ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే గ్రీవెన్స్ అనేది మనం చేసుకోవాలని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో గ్రీవెన్స్ నమోదు చేయండి అని చెప్పేసి ఇక్కడ ఓపెన్ చేస్తే మనకి మరొకసారి గవర్నమెంట్ మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకి చూడండి విభాగం ఎంచుకోండి అని చెప్పేసి అడుగుతుంది. సో ఇక్కడ మనకి గ్రీవెన్స్ సంబంధించి చాలా సేవలు అయితే ఇవ్వడం జరిగింది. సో అన్నదాత సుఖీభవ సంబంధించి గ్రీవెన్స్ పెట్టుకోవచ్చు, అలాగే తల్లి వందనం సంబంధించి పెట్టుకోవచ్చు, విద్యా సేవలకు సంబంధించి, వ్యవసాయ పథకాలకు సంబంధించి. సో ఇక్కడ మనం ఎన్టీఆర్ భరోసా పథకం సంబంధించి నేను క్లిక్ చేస్తున్నాను అండి. సో క్లిక్ చేస్తే ఇక్కడ సేవను ఎంచుకొని చెప్పేసి అడుగుతుంది. ఇక్కడ మనకి రైస్ గ్రీవెన్స్ అని చెప్పేసి ఉంది కదా. సో ఈ గ్రీవెన్స్ మీద క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మీ యొక్క ఫిర్యాదు నెంబర్ అనేది అంటే మీరు ఏం దానికి ఇక్కడ ఎంటర్ చేయాలని చెప్పేసి చెప్తుంది. ఇక్కడ పత్రాలను అప్లోడ్ చేయాలి. ఏ పత్రాలు అప్లోడ్ చేయాలి? ఇప్పుడు మీకు సంబంధించి పింఛన్ అనేది వెరిఫికేషన్కి అయితే రావడం జరిగింది కదా. సో అలాంటి వాళ్ళు మీ యొక్క నోటీసు కానీ అలాగే మీకు సంబంధించినటువంటి సదరన్ సర్టిఫికేట్ కానీ ఇక్కడ అప్లోడ్ చేసి గ్రీవెన్స్ అనేది చేసుకోవచ్చు. సో ఇంకా ప్రాపర్గా మన గవర్నమెంట్ అయితే అప్డేట్ ఇవ్వలేదు. సో ఇక్కడ అయితే మనకి మెన్షన్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక జియో అనేది రిలీజ్ చేసిన తర్వాత మీ ముందుకు వీడియోని తీసుకొస్తాను. సో ఈ విధంగా అయితే మనం చేసుకోవచ్చు అండి. సో మిగతా ఇప్పుడు మనకి ఎన్టీఆర్ భరోసా పింఛన్ కాకుండా అన్నదాత సుఖీభవ సంబంధించి మనము గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోవచ్చు అండి. సో ఇక్కడ మనం అన్నదాత సుఖీభవ సంబంధించి చెక్ స్టేటస్ మాత్రమే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఫిర్యాదు అనేది మనకి ఇక్కడ ఎంటర్ చేసి మనకి సంబంధించినటువంటి డేటా అనేది అప్లోడ్ చేస్తే మనకి యొక్క పాస్బుక్, ఆధార్ కార్డు జిరాక్స్ అనేది ఇక్కడ పీడిఎఫ్ రూపంలో అప్లోడ్ చేస్తే వాళ్ళకి గ్రీవెన్స్ అనేది రైజ్ అవ్వడం జరుగుతుందని చెప్పేసి ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మనమిత్ర వాట్సాప్ ద్వారా ఎన్టీఆర్ భరోసా పింఛన్ సంబంధించి కావచ్చు, ఇక్కడ మనకి చాలా ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. గ్రీవెన్స్ పెట్టుకోవడానికి ఎటువంటి ప్రాబ్లం లేదండి. సో మనకి అన్ని ఇవ్వడైతే అవుతుంది. సో ప్రతి ఒక్కరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోండి. ఇక్కడ సివిల్ సప్లై సంబంధించి కూడా గ్రీవెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో సివిల్ సప్లై సంబంధించి మనకి ఇక్కడ మనకి డిపార్ట్మెంట్ రైస్ కార్డ్ సంబంధించి కావచ్చు, ఈకేవైసీ స్టేటస్ సంబంధించి కావచ్చు, మెమోరైజేషన్ రేషన్ కార్డ్ సంబంధించి కావచ్చు, corruption of warning Aadhaar seeding సంబంధించి కావచ్చు, స్ప్లిట్టింగ్ రైస్ కార్డ్ అప్లికేషన్ సంబంధించి కావచ్చు, మీరు గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు. సో స్కీమ్ ఎలిజిబిలిటీ చెక్ చేసుకుని మీకు ఎలిజిబుల్ ఉన్నా కూడా ఈ విధంగా అప్లై చేస్తుంటే ఇట్లా వస్తుందని చెప్పేసి గ్రీవెన్స్ అనేది పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా అయితే మనకి మనమిత్ర వాట్సాప్ ద్వారా అన్ని గ్రీవెన్స్ పెట్టుకునే విధంగా కూడా మనకి అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఇదంటే వీడియోలో అప్డేట్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.